మహిళలు శ్రావణమాసాన్ని అత్యంత పవిత్రంగా భావించి ఆలయాల్లో, ఇంట్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ మాసంలో నెలంతా పండుగ వాతావరణం సంచరించుకుంటుంది. పెళ్లిళ్లు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలు వంటి కార్యక్రమాలతో ప్రతిరోజు ఇల్లంతా సందడిగా ఉంటుంది. ప్రతి శుక్రవారం ఇంటి ఇల్లాలు తమ కుటుంబం ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఇంట్లో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే మీ కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలంటే శ్రావణమాసంలో ఇలా చేయండి చాలు. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి శుభ్రత ఉండే చోట కొలువై ఉంటుందని నమ్ముతారు. శ్రావణమాసంలో ఇంటిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం అని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో ప్రతిరోజూ ఉదయాన్నే ఇల్లు శుభ్రం చేసి ముగ్గులు వేయండి. సాయంత్రం వేళ ఇంటి గుమ్మం వద్ద దీపం వెలిగించండి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శ్రేయస్కరం. ఇలా చేస్తే ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశించి ప్రతికూల శక్తులు దూరం అవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం లభించి ఇంట్లో సంపద విపరీతంగా పెరుగుతుంది. శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాల్లో, ముఖ్యంగా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఇంట్లో వరలక్ష్మీ వ్రతం ఆచరించడం వల్ల ధనం, ధాన్యం వృద్ధి చెందుతాయని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని ప్రగాఢ నమ్మకం. ఈ సంవత్సరం వరలక్ష్మీ వ్రతం ఆగస్టు ఎనిమిదిన వస్తుంది. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయండి. లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని అలంకరించి కలశం స్థాపించి అష్టోత్తర శతనామావళితో పూజించండి. అమ్మవారికి ప్రీతికరమైన తీపి వంటకాలు, పాయసం, పరమాన్నం వంటివి నివేదించండి. ఈ వ్రతాన్ని శ్రద్ధగా, భక్తితో చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట్లో సంపద స్థిరంగా నిలుస్తుంది. అదృష్టం కలిసి వస్తుంది. శ్రావణమాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తారు. ఇది వివాహిత స్త్రీల సౌభాగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ప్రతి మంగళవారం స్నానం చేసి గౌరీదేవిని పూజించండి. ఇంట్లో దీపారాధన చేసి అమ్మవారికి పసుపు, కుంకుమ సమర్పించండి. ఇలా చేస్తే కుటుంబంలో సుఖశాంతులు, ఐశ్వర్యం పెరుగుతాయి. స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. శ్రావణమాసంలో గురువారాలు మరియు శనివారాలు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. తులసి దేవికి నమస్కరించి ఓం నమః కేశవాయ నమః అని జపిస్తూ తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే ఇంట్లో ధనవృద్ధి, సుఖశాంతులు చేకూరుతాయి. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి పూజకు అత్యంత శ్రేష్టమైనది.
ఈ రోజున వెంకన్నను పూజించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. ఇంటిని శుభ్రం చేసి పూజా మందిరాన్ని అలంకరించండి. వెంకటేశ్వర స్వామి పటం లేదా విగ్రహాన్ని శుభ్రం చేసి పూలతో అలాగే తులసి దళాలతో అలంకరించండి. దీపం వెలిగించి ధూపం వేయండి. గోవింద నామాలు పారాయణం చేయండి. స్వామివారికి పండ్లు, పాయసం లేదా పులిహోర వంటి నైవేద్యాలను సమర్పించండి. పూజ పూర్తయ్యాక హారతి ఇవ్వండి. ఈ పూజ చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధన లాభం కలుగుతుంది. గ్రహదోషాలు తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. శ్రావణమాసములో అన్ని రోజులూ పవిత్రమైనవే. ప్రతిదినము ముఖ్యమైనదే. ఈ మాసంలో ఒక్కో రోజు ఒక్కో దేవుడిని పూజిస్తారు. సోమవారం భక్తులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ పిలువగానే కొలువుదీరే శివునికి శ్రావణమాసం అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో వచ్చే అన్ని సోమవారంలో శివునికి అభిషేకం చేయండి. ఆవుపాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె వంటి పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కష్టాలన్నీ తీరి ఇంట్లో సంపద విపరీతంగా పెరుగుతుంది. శివుని అనుగ్రహంతో అప్పుల బాధలు తీరి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వృత్తి, వ్యాపారాల్లో ఉన్నతి కలుగుతుంది. లక్ష్మీదేవి మరియు ఇతర దేవతలు శుభ్రంగా ఉన్న ప్రదేశంలో కొలువై ఉంటారని నమ్ముతారు. శ్రావణ మాసం ప్రారంభానికి ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవడం వల్ల సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా పరిశుభ్రతకు కూడా చిహ్నం. ఇంట్లోని ప్రతి మూలను శుభ్రం చేయండి. దుమ్ము దులపండి. వాడని వస్తువులను పక్కన పెట్టండి లేదా విరాళంగా ఇవ్వండి. కిచెన్, పూజా గదిని ప్రత్యేకంగా శుభ్రం చేయండి. శ్రావణ మాసంలో అనేక వ్రతాలు, పూజలు నిర్వహిస్తారు. పూజా స్థలం పరిశుభ్రంగా, సువాసనభరితంగా ఉంటే పూజకు సరైన వాతావరణం ఏర్పడుతుంది. మీ ఇంట్లోని పూజా మందిరాన్ని లేదా మీరు పూజ చేసే స్థలాన్ని పూర్తిగా శుభ్రం చేయండి. దేవతా విగ్రహాలు, పటాలను శుభ్రంగా కడిగి అలంకరించండి. దీపాలు, గంటలు వంటి పూజా సామాగ్రిని శుభ్రం చేసి సిద్ధం చేసుకోండి. ఏడుకొండలపై ఉన్న శ్రీవారి జన్మ నక్షత్రం శ్రావణం కావడంతో ఈ నెలలో వచ్చే శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ నెలలో తిరుమల వెంకన్న దర్శించుకునేందుకు భారీగా తరలివస్తారు. తమ ఇంటి దేవుడైన వెంకన్నస్వామిని శనివారం రోజున దర్శనం చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. అదే విధంగా శ్రావణ మాసంలోని ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
అలాగే మీ కోరికలు నెరవేరుతాయి. శ్రావణ మాసంలో చేసే పూజలు, పారాయణాలు అధిక పుణ్యాన్నిస్తాయి. శివ అష్టోత్తరం, శివ సహస్రనామం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, గౌరీ అష్టోత్తరం వంటి స్తోత్రాలను చదవడం చాలా మంచిది. వీటిని పఠించడం లేదా వినడం ద్వారా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.